కోర్టుకు షూరిటీలు సమర్పించారు దేవినేని ఉమా, బోండా ఉమా చెరో లక్ష పూచీకత్తు సమర్పించారు టీడీపీ నేతలు. మధ్యంతర బెయిల్ ఆర్డర్తో పాటు అఫిడవిట్ సమర్పించారు. ఏసీబీ కోర్టుకు సమర్పించారు chandrababu తరపు న్యాయవాదులు. జైలు అధికారులకు చేరాయి బెయిల్ ఆర్డర్లు. మరో రెండు గంటల్లో జైలు నుంచి chandrababu naidu బయటికి రాబోతున్నారు. సంబంధించి మరింత సమాచారం మా అమరావతి ప్రతినిధి ప్రసన్న మనకు అందిస్తారు. ప్రసన్న, ఇప్పుడు ఏం జరుగుతోంది రాజమహేంద్రవరం జైలు దగ్గర ఇప్పుడు?
విశ్వనాథ్, తాజా పరిణామాలన్నీ క్లియర్ గా ఉన్నాయి. హైకోర్టు మధ్యంతర బెయిల్ తీర్పు తర్వాత పూచీకత్తులు సమర్పించడం, దేవినేని ఉమా, బొండా ఉమా దానికి సంబంధించిన సంతకాలు పెట్టడం, ఆ కోర్టు ప్రొసీజర్ మొత్తం ప్రారంభమైంది, అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది. బెయిల్ సంబంధించి ఆర్డర్స్ అన్ని కూడా మెయిల్ ద్వారా పంపించడం కూడా జరిగింది. రాజమండ్రి సెంట్రల్ జైలు అధికారికి సూపరింటెండెంట్ పర్యవేక్షణలో ఫిజికల్ గా కూడా అక్కడికి కాపీలు చేస్తాయి. వాళ్ళ దగ్గరికి ఫిజికల్ గా ఈ కాపీలు పరిశీలించిన తర్వాత ఓవరాల్ గా chandrababu విడుదలకు సంబంధించి జైలు అధికారులు ఆయనకి లిఖితపూర్వకంగా ఒక పేపర్ ఇవ్వడం, దాంతోపాటు ఈ కండిషన్స్ అన్ని కూడా chandrababu చదివి వినిపిస్తారు. జైలు రూల్స్ ప్రకారం ఏమేం చేయాలి, ఏమేం చేయకూడదు, ఈ నాలుగు వారాల బెయిల్ ఆర్డర్ లో ఆసుపత్రికి సంబంధించిన డీటెయిల్స్, ఇంటి దగ్గర డీటెయిల్స్ ఇవన్నీ కూడా అధికారులు చదివి వినిపించిన తర్వాత కొన్ని సంతకాలు తీసుకుంటారు. దాంతో విడుదల ప్రక్రియ పూర్తవుతుంది సాయంత్రం ఐదు గంటలకి ఆరు గంటల మధ్యలో. ఎందుకంటే జైలు నిబంధనల ప్రకారం చీకటి పడ్డ తర్వాత ఖైదీలని విడుదల చేసే విషయంలో కొన్ని రూల్స్ ఉంటాయి కాబట్టి ఇప్పుడు జైలు ఆర్డర్ కానీ బెయిల్ ఆర్డర్స్ కానీ అన్ని క్లియర్ గానే ఉన్నాయి కాబట్టి సాయంత్రం ఐదారు గంటల ప్రాంతంలో ఆయన విడుదలయ్యే అవకాశం ఉంది. విడుదలైన తర్వాత ర్యాలీగా విజయవాడ ఉండవల్లికి చేరుకుంటారు. ఈ మధ్యలో కొన్ని టీడీపీ కార్యకర్తలు సంబరాలు కూడా ప్లాన్ చేయడం జరిగింది. ఎందుకంటే యాభై రెండు రోజులుగా chandrababu జైల్లో ఉన్నారు. తమ ఆరాధ్య నాయకుడు కావచ్చు, టీడీపీ జాతీయ అధ్యక్షుడు కావచ్చు, ఒకేసారి బయటకు రావడంతో పార్టీ కేడర్లో కొంత ఉత్సాహం వచ్చింది. దీంతో అక్కడ ర్యాలీలు ఏర్పాటు చేయడం జరిగింది. రాజమండ్రి నుంచి రావులపాలెం, కొవ్వూరు ఈ దిశగా ఆయన అమరావతి, విజయవాడ చేరుకుంటారు కాబట్టి మధ్య మధ్యలో ఆపటం, మీడియాతో మాట్లాడకూడదని రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి. మరి కోర్టు ఆ విషయంలో ఏం చేస్తుందని చూడాలి. ఎందుకంటే ప్రభుత్వం లంచ్ మోషన్ వేసింది, ర్యాలీలు చేయకూడదు, మీడియాతో మాట్లాడకూడదు అని దాని మీద కూడా నిర్ణయం రావాల్సింది. మొత్తానికి ఏదైనా కొంత ర్యాలీ ప్రకారం వస్తారు కాబట్టి విజయవాడ వచ్చే లోపు లేట్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. ఒక ఐదు ఆరు గంటల ప్రయాణాన్ని కూడా పట్టే అవకాశం కనిపిస్తుందని మనం చెప్పుకోవచ్చు. ఓవరాల్ గా ఈ రోజు సాయంత్రం ఐదు ఆరు గంటల ప్రాంతంలో chandrababu అఫీషియల్ గా రాజమండ్రి సెంట్రల్ జైలు విడుదలవుతారు. ఆ తర్వాత విజయవాడ రావడం, రేపు ఆయన కుటుంబ సభ్యులతో కలిసి హైదరాబాద్ వెళ్ళిన తర్వాత ఏ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేసుకుంటారు, ఫస్ట్ కంటికి చికిత్స చేస్తారా లేకపోతే ఇతరత్ర సమస్యల మీద దృష్టి పెడతారా అనేది మనం చూడాల్సి ఉంది.
అయితే సుప్రీంకోర్టులో క్వాష్ పిటిషన్ పై నిర్ణయం వచ్చే వరకు మధ్యంతర బెయిల్ ఇవ్వద్దని ప్రభుత్వం తరపున న్యాయవాదులు వాదించినట్లుగా సమాచారం.
అంటే జనరల్గా ప్రభుత్వ న్యాయవాదులు వాదించడం జరిగింది. కానీ chandrababu హెల్త్ కండిషన్, ఆయన డాక్టర్లు ఇచ్చిన రిపోర్ట్ దృష్టిలో పెట్టుకుని ఆరోగ్యరీత్యా బెయిల్ కావాలని chandrababu లాయర్లు అడగటం, కోర్టు కూడా ఇప్పుడు ఆరోగ్య సమస్య అనేటప్పటికి తప్పనిసరిగా ఆపరేషన్కి ఒక వారం రోజులు టైం కావాలి, కంటికి సంబంధించింది కాబట్టి తప్పనిసరిగా చేయించాల్సిన పరిస్థితి, మానవతా దృక్పథంతో ఇవన్నీ చూసి ఒక నాలుగు వారాల కండిషన్ మధ్యంతర బెయిల్ ఇవ్వటం జరిగింది. ఈ మధ్యంతర బెయిల్ లో కొన్ని కండిషన్స్ ప్రకారం మళ్ళీ వచ్చే నెల ఇరవై ఎనిమిది బెయిల్ ఇరవై సాయంత్రం ఐదు గంటలకైనా కోర్టుకు సరెండర్ అవ్వాలని కూడా చెప్పింది. కాబట్టి ఆ దిశగా chandrababu ముందుకెళ్లే అవకాశాలు అయితే మనకి కనిపిస్తున్నాయి. మరి ప్రభుత్వం తరపు లాయర్లు వాదించారు, డాక్టర్ రిపోర్ట్ ఇప్పుడు క్యాట్రాక్ట్ ఇంకా టైం ఉందని, అయినప్పటికీ కూడా దానికి ఇవ్వడం జరిగింది. అయితే సుప్రీంకోర్టులో క్వాష్ పిటిషన్ ఉంది. క్వాష్ పిటిషన్ కి సంబంధించి సుప్రీంకోర్టు ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది, క్వాష్ మీద తీర్పు వచ్చిన తర్వాత భవిష్యత్తులో ఆ ఈ రెగ్యులర్ బెయిల్ కి సంబంధించి హైకోర్టు ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందని చూడాలి. సుప్రీంకోర్టు కనుక వాయిదా వేస్తే కనుక, లేకపోతే రెగ్యులర్ బెయిల్ వాయిదా వేస్తే chandrababu వచ్చే నెల ఇరవై ఎనిమిది నాలుగు వారాలు ఆయన బెయిల్ కాబట్టి.
Okay ఓకే.